Hyderabad outer ring road కంటే పెద్దగా అమరావతి ఔటర్ రింగ్ రోడ్ నిర్మించాలని ఆంధ్రప్రదేశ్ సర్కారు భావిస్తోంది. అందుకోసం నూట తొంభై కిలోమీటర్ల మేర నూట నలభై మీటర్ల వెడల్పులో భూసేకరణకు సిద్ధమవుతోంది. రాష్ట్ర ప్రభుత్వ ప్రణాళిక మేరకు అమరావతి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం కోసం National Highways Authority of India డిపిఆర్ను ఢిల్లీలోని ఎన్హెచ్ఏఐ ప్రధాన కార్యాలయానికి సమర్పించింది. మొత్తం నూట తొంభై కిలోమీటర్ల మేర నిర్మించాలని ప్రతిపాదించిన ఈ ప్రాజెక్టుకు ఇరవై నాలుగు వేల ఏడు వందల తొంభై కోట్ల అంచనా వ్యయంతో డిపిఆర్ను అందజేసింది. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ పొడవు నూట యాభై ఎనిమిది కిలోమీటర్లు. అంతకంటే పెద్దగా అమరావతి ఔటర్ రింగ్ రోడ్ను నూట తొంభై కిలోమీటర్ల మేర నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆరు లేన్లుగా ఓఆర్ఆర్ను నిర్మిస్తారు. అందుకోసం అమరావతిలో భూసేకరణ చేస్తారు. భూసేకరణ వ్యయంలో వెయ్యి కోట్లను రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. ఓఆర్ఆర్లో భాగంగా కృష్ణానదిపై రెండు వంతెనలు నిర్మిస్తారు. ముప్పలూరు వద్ద మూడు పాయింట్ ఒకటి ఐదు కిలోమీటర్ల మేర ఒక వంతెన, మున్నంగి వద్ద నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర రెండో వంతెన, గంగినేనిపాలెం అటవీ ప్రాంతంలో రెండు టన్నెళ్లు నిర్మించాలని ప్రతిపాదించారు. మొదటి టన్నెల్ ఒకటి పాయింట్ ఆరు నాలుగు కిలోమీటర్లు, రెండో టన్నెల్ రెండు పాయింట్ ఆరు ఎనిమిది కిలోమీటర్ల మేర నిర్మిస్తారు. ఇందుకోసం పర్యావరణ అనుమతులు తీసుకోవాల్సి ఉంది. అమరావతి ప్రాంతాన్ని ఓఆర్ఆర్తో అనుసంధానిస్తూ రెండు స్పర్ రోడ్లు నిర్మిస్తున్నారు. తెనాలి నుంచి కాజా టోల్ ప్లాజా వరకు పదిహేడు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర మొదటి స్పర్ రోడ్, నారా కోడూరు నుంచి గుంటూరు శివార్లోని బుడంపాడు వరకు ఐదు పాయింట్ రెండు సున్నా కిలోమీటర్ల మేర రెండో స్పర్ రోడ్ నిర్మిస్తారు. అమరావతి ఓఆర్ఆర్ కోసం ఇరవై నాలుగు వేల ఏడు వందల తొంభై కోట్లు ఖర్చవుతుందని అంచనా వేశారు. అందులో రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల నూట పదిహేడు కోట్లు భరించబోతోంది. ప్రాజెక్టును పన్నెండు ప్యాకేజీలుగా పనులు చేపట్టాలని ప్రతిపాదించారు.